ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏమున్నాయి రేటు ఇవి? 1,30,000. ఏ ఊరు మనది? బిజ్వార్, వీరారం, గుండుమాల్ పక్కలంట. మండలం ఏది వస్తుంది? మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. అడుగుతున్నారు ఎవరైనా? 1.10 అడిగినరు. నువ్వెంతలు మళ్ళా? 1.20 అయితే ఇస్తావు. బాగుందా పని?
కట్టుకున్నాకనే పైసలు.
పని కట్టుకున్నాకనే పైసలు అని అంటున్నాడు. వ్యాపారమా రైతా? రైతా అంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా, ఏం పేరు నీ పేరు? గోపాల్. నెంబర్ చెప్పు సరే.
నెంబర్ అనేది వస్తుంది నెంబర్. పోనీ.
ఫ్రెండ్స్ల నెంబర్ 9642670769. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని కట్టుకొని చూసినాకనే పైసలు ఏమంటున్నారు. నచ్చితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.